ఈరోజు మన వీడియోలో ఈ మొక్క గురించి చెప్పుకుందాం. నేను ఒక వీడియో చేశాను, అది పెద్దదైపోయిందని రెండు భాగాలుగా చేశాను. మొదటి భాగం ఈరోజు పెడుతున్నాను, రెండో భాగం రేపు పెడతాను, చూడండి. ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందాం, రేపటి వీడియోలో ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ మొక్క గురించి ఈరోజు మన వీడియోలో ఈ మొక్క గురించి నాకు తెలిసినంతలో చెప్పాను, చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూస్తున్నారా, ఈరోజు ఈ మొక్కని నేను తీసి వేరే దాంట్లో వేయాలనుకుంటున్నాను. ఇదిగో ఈ బ్లాక్ టబ్లో వేస్తాను. అలాగే నేను దీన్ని ఎలా తీస్తున్నాను, ఆ బ్లాక్ టబ్లో ఎలా వేస్తానో, దీని పేరేంటో, దీని ఉపయోగాలు ఏంటో ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్తాను. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆ వివరాలు ఏంటో మీరు చూసేయండి. హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ మొక్క నేను రీపాటింగ్ ఎలా చేస్తాను, ఈ మొక్క పేరేంటి, ఈ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను ఈ బ్లాక్ టబ్ తీసుకున్నాను, ఇందులో వేస్తాను అనమాట. ఇది ఆల్రెడీ నేను సాయిల్ కల్పించి ఉంచుకున్నాను అనమాట, ఇది కొత్తిమీర వేద్దామని. కాకపోతే నాకు దీనికి వేరే టబ్బు లేక నేను ఇందులో వేస్తున్నాను. నాకు ఈ మొక్కని నాకు ఒక ఫ్రెండ్ పంపించారు. పంపించినప్పుడు పాట్ రెడీగా లేదని చెప్పి ఒక ప్లాస్టిక్ కవర్లో వేసాను అనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది కవరు, దేంతో వచ్చిందో గుర్తులేదు కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. కాకపోతే ఇవి ఒక స్టెమ్ వేసాను కదా, ఇప్పుడు రెండు బ్రాంచెస్ వచ్చాయన్నమాట. అందుకని చెప్పి ఒకటి ఇందులో ఉంచేసి ఒక దాన్ని ఇందులో వేస్తాను. అలాగే నన్ను ఒకరు అడిగారు ఈ మొక్కని, అందుకని చెప్పి నేను దీని పిలకని తీసి ఇంకో దాంట్లో కూడా వేయాలనుకుంటున్నాను. ఇది కట్టర్ తెచ్చుకొని కట్ చేయాలి. యాక్చువల్లీ నేను తెచ్చుకోవడం మర్చిపోయాను, అందుకని చెప్పి ఇది చూస్తున్నారు కదా, ఇందులో ఒక బ్రాంచ్ వదిలేసాను. ఇది ఒక బ్రాంచ్ మాట. దీనికి కూడా కిందని ఇలాగా మీకు దూరం అయిపోయింది, వీడియో కనిపిస్తుందో లేదో, వేర్లు వచ్చే గమనిస్తున్నారా? ఇప్పుడు నాకు మార్నింగ్ 9 అయింది ఈరోజు టైము. ఎండ వచ్చింది, చిన్న నీరెండ. లైటింగ్ సరిపోద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే మొన్న పెట్టిన వీడియో చీకటిగా పడింది అనమాట. తీసేసిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, అప్పుడు మళ్ళీ తీయలేం కదా, అందుకని ఇంకా అలా అప్లోడ్ చేస్తాను. ముందు రోజు పెట్టినప్పుడు దానికి ఏదో ప్రాబ్లం వచ్చి వీడియో మానిటైజేషన్ ఆగిపోయింది. అది మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ ఆ వీడియోని మళ్ళీ ఎడిటింగ్ చేసి మళ్ళీ పెట్టాను అనమాట.
ఈ దాంట్లో తెలియకపోతే బోల్డ్ ప్రాబ్లమ్స్ యూట్యూబ్ గురించి. మనం వీడియో తీసి అప్లోడ్ చేసిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు మరి ఇక్కడ ప్లేస్ కుదిరిందని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను ఈరోజు వీడియో. ఇదిగో వాడిపోయినవి ఎండిపోయినవి ఆకులు తీసేసాను. ఇప్పుడు ఇదిగో వేర్లు ఇలా ఉన్నాయి చక్కగా. దీనికి ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. ఒకటి వేసుకుంటే ఎంత రౌండ్గా దుబ్బులాగా వస్తుందన్నమాట. ఇంతకీ దీని పేరు ఏంటి అంటే ముందు పాతేసుకుందాం. నేను ఈరోజు ఏవి సామాన్లు తెచ్చుకోకుండా వచ్చేసాను చూడండి. ఇవి మట్టి తీయడానికి అది టూల్స్ కూడా తెచ్చుకోలేదు. మెత్తగానే లూజ్గానే ఉంది సాయిల్. ఇలా వేసేద్దాం. ఇక్కడ వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వేర్లు ములిగే వరకు మనం పాతేసుకుంటే సరిపోద్ది అన్నమాట. పాతేసి అప్పుడు చెప్తాను. ఇది నాకు 4 years back ఒకసారి వేసాను అనమాట. అప్పుడు దీని గురించి తెలియక ఇది నేను స్టార్టింగ్లో కొరోటాన్ అనుకున్నా చూసినప్పుడు. నా ఫ్రెండ్ ఎవరైతే ఇచ్చారో తనే చెప్పారు ఇది బిర్యానీ ఆకు, బిర్యానీలో వేసుకుంటారు అని. నా దగ్గర ఆల్ స్పైసీ ఉంది అప్పటికే, ఆల్రెడీ ఆల్ స్పైసీ ఉంది కదా, అదే బిర్యానీ ఆకు అని అనుకున్నాను అనమాట. కానీ ఇది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా నేను ఒక పెద్ద కుండీలో, పెద్ద సిమెంట్ కుండీలో వేసేసి అలా వదిలేశాను. వదిలేసిన తర్వాత ఏమైందంటే ఎర్రచీమలు పుట్టలు పెట్టి సమ్మర్లో, లాస్ట్ ఇయర్ సమ్మర్లో చనిపోయింది. అది చాలా పెద్దదైందన్నమాట. దాని గురించి తెలియక అలా ఉంచాను, ఏదో పువ్వు ఏదైనా వస్తుందేమో అని. తర్వాత చెప్పారు తను, అది పువ్వు అది రాదు, ఈ లీవ్సే మనం తీసి బిర్యానీలో వాడుకోవాలి అని చెప్పారన్నమాట. దాన్ని లాస్ అయిపోయాము, ఆ మొక్కని పోయింది. తర్వాత మళ్ళీ 1 year back ఇది మళ్ళీ పంపించారు నాకు. చెప్పాను ఇలా ఇలా అయ్యింది, చీమలు పట్టేసి మొక్క చనిపోయింది, నేను అసలు దాన్ని ఒక్కసారి కూడా వాడలేదు అని. అప్పుడు మళ్ళీ ఈ మొక్కను పంపించారు. పంపించిన తర్వాత నేను కవర్లో వేసేసాను. వేసిన తర్వాత ఇలాగా 2 బ్రాంచ్లు వచ్చాయి మరి దీనికి. ఇంకా దీనికి కూడా వస్తున్నాయి పక్క నుంచి. అయితే ఈ మధ్యకాలంలో నేను దీనికి అంటే కొంతమంది యూట్యూబర్స్ పెడుతున్నారు ఈ మొక్క గురించి వీడియోలు. నేను విన్నది ఏంటంటే దీని పేరు అన్నపూర్ణ ఆకు అని విన్నాను. అలాగే నేను విన్నది ఏంటంటే దీని పేరు బాస్మతి ప్లాంట్, ఫ్లవర్ ప్లాంట్ అని చెప్పారు నాకు. పేరు ఏదైనా కూడా ఈ ఆకు మనకి బాస్మతి రైస్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫ్లేవర్. ఇప్పుడు నేను ఒక ఆకు చిన్నది తుంపి వాసన చూస్తే రాదు, నేను ఎక్కువ ఆకులు తుంపాను కాబట్టి నాకు ఆ బాస్మతి ఫ్లేవరే వస్తుంది. చాలా బాగా వస్తుంది. నేను ఒకసారి వేసాను బిర్యానీలో, నిజంగానే బాస్మతి రైస్ కాకుండా మామూలుగా రైస్తో బిర్యానీ చేసుకొని ఈ ఆకు వేసుకుంటే నిజంగానే బాస్మతి రైస్ వాసనే వస్తుంది. అయితే ఇది కొంతమంది తాలింపులో వేస్తున్నారు, కొంతమంది బిర్యానీ రెడీ అయిన తర్వాత లాస్ట్లో పైన ఇలా చిన్నగా సన్నగా తరిగి ఇలా పైన వేసి మూత పెడుతున్నారు. కొంతమంది బిర్యానీలో వాటర్ మరిగిస్తాం కదా సైడ్కి, అందులో వేస్తున్నారు. ఇలా రకరకాలుగా వేస్తున్నారు. నేను కూడా కొంచెం బిర్యానీ రెడీ అయిన తర్వాతనే వేసాను అనమాట. తాలింపులో వేయాలంట ఇది అసలు యాక్చువల్లీ తాలింపులో వేస్తే ఫ్లేవర్ బాగా పడుతుందంట, తర్వాత తెలిసింది. కానీ ఒకసారే చేశాను బిర్యానీ అనమాట. అది కాకుండా నేను ఈ మధ్యన విన్నది ఏంటి అంటే, బిర్యానీలోనే కాకుండా మనం డైలీ రైసు అంటే కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు కూడా మరి వేసుకోవచ్చేమో నాకు తెలీదు. వార్చుకుంటాం కదా తపాలతో, అప్పుడు అందులో 2 ఆకులు తీసి వేస్తే మనం కొనుక్కున్న రైస్లో ఏమైనా కెమికల్స్ ఏమైనా ఉంటే మనం వార్చుకునే గంజితో పోతుంది. ఇది మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అని విన్నా అనమాట. అంటే ఇప్పుడు ఏ మొక్క గురించి అయినా మనం వాడి తెలుసుకొనినే చెప్పాలి, లేదు అంటే ఎక్కడైనా వినో చూసో అయినా ఇంకో చెప్పాలి ఇలా విన్నాము అని. తెలియకుండా చెప్పలేం కాబట్టి చాలా సంవత్సరాల నుంచి మన దగ్గర ఉన్నా కూడా నేను దీని గురించి వీడియో చేయలేదు. ఈరోజు ఎలాగా రీపోర్టింగ్ చేస్తున్నాను అని చెప్పి ఈ వీడియో నేను విన్నది మాత్రమే చెప్పాను. నేను దీని గురించి ఎలాంటి అబ్జర్వేషన్ చేయలేదు. ఒక బిర్యానీలో వేసాను, అది మాత్రం మంచి ఫ్లేవర్ వచ్చింది. మిగతా విషయాలు విన్నదే చెప్పాను అనమాట. అలా అని విన్నాను, ఈ రైస్లో ఉండే కెమికల్స్ని తీసేసే గుణం కూడా దీనికి ఉంది అని. ఇప్పుడు ఏ ప్లాంట్ అయినా అది మంచి వాల్యూస్ ఉన్న మొక్క అయితే మనం ఎవరైనా వేసుకోవచ్చు కదా, మంచిది పనికొస్తుంది అన్నప్పుడు. లాస్ట్ టైము మనకి గార్డెన్లో పనికిరాని మొక్కలు చాలా ఉండేవి, అవన్నీ తీసుకెళ్ళి అటు సైడ్ పెట్టేశాను. దాని గురించి నాకు తెలియక చాలా ఎక్కువ వేసుకున్నాను అందంగా ఉన్నాయని. దాని గురించి ఆస్తమాలు వస్తాయి, అలర్జీలు వస్తాయి అని విన్నాను. నేను కూడా ఫేస్ చేశాను. నాకు ఆస్తమా ఆయాసాలు రాలేదు కానీ అలర్జీలు వచ్చేవి కట్ చేసినప్పుడు. అందుకని చెప్పి చాలా కాస్ట్లీవి, ఒక్కొక్క మొక్క 800 అలా పెట్టి తెచ్చారు. అందుకని చెప్పి అవి పడేయలేక గార్డెన్ చివరిలో పెట్టేశాను అనమాట. అలా మనకి ఏదైనా తెలుసుకుంటే చెప్పొచ్చు, తెలియకుండా ఏ మొక్క గురించి చెప్పకూడదు. అయితే ఈ మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు ఇవి. ఇందులో మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వేసుకోండి. అన్ని నర్సరీల్లోనే దొరుకుతుంది. అన్నపూర్ణ మొక్క అని అడిగినా ఇస్తారు, బాస్మతి ఆకైనా అని అడిగినా ఇస్తారు. చిన్న తెచ్చుకుంటే మన దగ్గరే చాలా పెద్దదవుతుంది. లేదు మన దగ్గర ఎవరి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర ఉంది అంటే ఇలా బ్రాంచ్ తెచ్చుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇలాంటి టబ్ అయితే సరిపోతుంది. ఇది పెద్ద టబ్ కాదు, 100 రూపాయల టబ్బులు పెద్దవి ఉంటాయి కదా. 100 రూపాయల టబ్బు అని పేరు పడిపోయింది కానీ ఇప్పుడు 150 రూపాయలు అయిపోయింది అది. దానికన్నా చిన్నమాట ఇది. ఈ టబ్ అయితే సరిపోతుంది.
నేనైతే అప్పుడు పెద్ద కుండీలో వేసేసాను, బాగా వచ్చింది. కానీ ఎర్రచీమల పుట్టలు పెట్టేసి చనిపోయిందన్నమాట. కిందన వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. కాకపోతే మేము కిందని ప్లేస్ ఉంది కానీ మాకు ఇక్కడ పాముల భయం కాబట్టి నేను కిందనే వేయడానికి భయపడ్డాను. నాకు ఈ టబ్బు సరిపోతుంది. ఇది మళ్ళీ 1 ఇయర్ అయ్యాక ఎంత పెరిగిందో చూద్దాం. కాకపోతే ఈ రోజు నుంచి నేను కూడా దీన్ని ఒక 2 ఆకులు వాడాలని అనుకుంటున్నాను. అంటే బాస్మతి రైస్ లేకుండా బిర్యానీలో వేస్తే ఫ్లేవర్ ఎట్లా వచ్చిందో చూశాను, అది ఓకే. ఈ రైస్లో వేసుకునే ప్రక్రియ కూడా మనం వాడి చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ చెప్తాను ఎలా ఉందో ఏంటని. అంటే ఇప్పుడు బిర్యానీకి ఫ్లేవర్ పడితే నచ్చుతుంది ఇంట్లో అందరికీ, నార్మల్ రైస్కి ఫ్లేవర్ పడితే ఇంట్లో అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు కదా, అందుకని ఆలోచిస్తున్నాను. కానీ ఒకరోజు చేసి చూస్తాను. కాకపోతే ఈ ప్లాంట్ని ఇలాంటి టబ్బులో వేసుకొని పెంచుకోవడం, ఈ ప్లాంట్ని పెంచుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే దీనికి ఎక్కువ మెన్యూర్స్ అక్కర్లేదు, ఎక్కువ వాటర్ అక్కర్లేదు, ఎక్కువ ప్లేస్ కూడా అక్కర్లేదు. చిన్న టబ్బులో వేసుకొని బాల్కనీలో కార్నర్లో పెట్టుకున్నా ఈజీగా పెరుగుతుంది. రోజు నీళ్ళు పోయకండి ఎవరైనా పెంచుకుంటే, 2 రోజులకో 3 రోజులకో కొంచెం నీళ్ళు పోస్తే సరిపోతుంది. అంటే నేను పెంచిన విధానాన్ని బట్టి నా అనుభవం ప్రకారంగా చెప్తున్నాను. నేనైతే దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోస్తాను ఎప్పటికో 2-3 రోజులకు ఒకసారి. ఇది చాలా సాయిల్ మెత్తగా ఉంది చూడండి, కనిపిస్తుందా మీకు వీడియోలో ఎంత లూజుగా ఉంది కవర్లో సాయిల్. సాయిల్ మాత్రం ఇలా లూజుగా ఉంటే ఏ మొక్క అయినా చాలా బాగా వస్తుంది. మిగతావి మనం దాని గ్రోత్ని బట్టి మెన్యూర్స్ ఇచ్చుకోవడం లేకపోతే ఏమైనా మందులు వేసుకోవడం చేయాలి. కాకపోతే నేను 4 ఇయర్స్ నుంచి దీన్ని పెంచాను కాబట్టి దీనికి ఎలాంటి పురుగు రాలేదు నా అనుభవంలో. అయితే నేను ఏ మందులు కొట్టలేదు, ఏ మెన్యూర్స్ ఇవ్వలేదు. మన గార్డెన్లో అన్ని మొక్కలకి వేసినట్టే దీనికి సాయిల్ మిక్సింగ్ ఏంటంటే మొత్తం ఇంకే మొక్కకైనా 2 వంతులు మట్టి, ఒక వంతు ఇసుక, ఒక వంతు గెత్తం కలిపేసి ఉంచుకుంటున్నాం మేము ఒక చోట. ఇంక మొత్తం అన్నిటికీ అదే వేసేస్తున్నాను. కొన్ని మొక్కలకి అడీనియం మొక్కలకి ఇంకో రకం మొక్క ఏంటో కానీ మట్టి 3 వంతులు వేసాను అనమాట. మొన్న మధ్యన ఏదో మొక్క చెప్పాను, దానికి మట్టి ఎక్కువ ఉండాలి. అడీనియం కొన్ని మొక్కలకి మట్టి ఎక్కువ ఉండాలి. వాటికి ఏం చేస్తానంటే ఈ మేము కలిపి ఉంచుకున్న ఈ మట్టిలోనే ఇంకో 2 వంతులు మట్టి కలిపేసి వేస్తాను అనమాట. దానికి మట్టి శాతం ఎక్కువ ఉండాలి. సాయిల్ ఉల్లగా ఉంటే బేకు ఉల్లిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సకలెంట్స్కి కొన్ని రకాల సకలెంట్స్కి, అడీనియం మొక్కలకి ఇలాంటి వాటికి అన్నమాట. మళ్ళీ మనం దుంప జాతి మొక్కలకి సాయిల్ లూజ్గానే ఉండాలి. దానికి కొంచెం ఇసుక, కెలోడియం లీవ్స్ ఉన్నాయి కదా, అట్లాంటి వాటికి కొంచెం లూజ్గా కలుపుతాను. ఇది ఈ మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు.
ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా తెలుసుకొని ఇంకో వీడియోలో మళ్ళీ దీని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఇంకా అతి ముఖ్యమైన విషయం ఇంకోటి ఉంది, మనం చెప్పుకుందాం దాని గురించి. ఇంకో మొక్క గురించి చెప్పుకుందాం. నాకు తెలిసినంత వరకు ఇంకో మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఈరోజు సందర్భం కుదిరింది కాబట్టి చెప్తున్నాను. ఇంకొచ్చేయండి, అది ఏం మొక్క, దాని గురించి ఏం చెప్పాలనుకున్నాను, ఓకేనా? ఇంకొచ్చేయండి వీడియోలోకి. నెక్స్ట్ ఇంకో మొక్క గురించి చెప్పుకుందాం, వచ్చేయండి.